కార్తీక పురాణం పదవ అధ్యాయం. తొమ్మిదవ అధ్యాయంలో అజామీలుడు ఎలా వైకుంఠం చేరాడు అనే విషయం మనం తెలుసుకున్నాం. ఈ పదవ అధ్యాయంలో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. జనకుడు వశిష్ఠుల వారిని కాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపాలు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత ఏమి జరిగెను వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, ఆజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం ఆజామీలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి ఆజామీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేసేదేమీ లేక విచారించుచు ఇచ్చటికి వచ్చినాము అని భయకంపితులై విన్నవించుకొన్నారు. అవురా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, అదా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసిని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆజామీలునికి వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. ఆజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒకానొక శివాలయంలో అర్చకుడుగా పనిచేస్తుండెను. అతడు తన అపురూపమైన అందము చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలివిడిగా తిరుగుచుండెను. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుటచే చేయునది లేక ఆమె భర్త చూసి చూడనట్లుంటూ భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలంను గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో చెప్పెను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్లివ్వక అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనస్సు కలది అయి మగని తూలనాడట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాదెను.
అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేశాను. అతడు చేసేదేమీ లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖము కూడా చూడకూడదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయి కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు వస్తావా అని కోరెను. అంతా ఆ చాకలివాడు, తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను నీచ కులస్థుడను, చాకలివాడిని. మీరీ విధంగా పిలుచుట మంచిది కాదు. నేనెట్టి పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వానికి లోలోపన నవ్వుకొని అచటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివాలయంలోని అర్చకుడి వద్దకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయము ఇంటికి వచ్చి, అయ్యో, నేనంతటి పాపమునకు ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపముంది. ఒక కూలివాణ్ణి పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదికి తీసుకురావాల్సిందిగా పంపించింది. కొన్ని దినాలు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించి అప్పటి నుండి ఆమె మంచి నడవడికతో ఆ భర్త యొక్క అనురాగమునకు పాత్రురాలయ్యింది. కొంతకాలమునకు శివాలయంలో పనిచేస్తున్న ఈ అర్చకునికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములబడి నానా బాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడు అని బ్రాహ్మణోత్తమునకు కుమారుడిగా జన్మించెను. అతడే ఈ ఆజామీలుడు. ఇప్పటికీ తన అవసాన కాలంన నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు ఆ శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు ఆ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసీకిచ్చి పోషించమనెను. ఆ బాలికనే ఆజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిది అని వశిష్ఠుల వారు జనకునికి చెప్పాను. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము వీటి వలన ఎటువంటి వారైనను మోక్షాన్ని పొందగలరు. కాబట్టి కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖాలను పొందగలరు. పదవ రోజు పారాయణం సమాప్తము.